ఈ విత్తనాలు తయారు బంతులు తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? Thank you.
నా పేరు విదివ్య. నేను విఎంసి కాలేజ్లో డిగ్రీ చదువుతున్నాను, ఫస్ట్ ఇయర్. మేము ఇప్పుడు కాలేజ్లోని ఎకో క్లైమేట్ టీమ్ అనేది మాకు ఎకో క్లైమేట్ టీమ్ అనేది ప్రకృతిని ఎలాగా కాపాడాలి అనే ఉద్దేశంతో వచ్చారు. వాళ్ళు ఇప్పుడు సీడ్ బాల్స్ అనేవి తయారు చేస్తున్నారు. దా దాని ద్వారా పక్షులు ఒక పక్షులు పెరగడానికి, వాళ్ళు గూడు కట్టుకోవడానికి సంబంధించి సంబంధించిన దానికోసం ఇప్పుడు ఈ బాల్స్ అనేవి ఎత్తైన ప్రదేశంలో నుంచి కిందకి ఎత్తైన ప్రదేశం చేయడం ద్వారా వర్షాకాలంలో ఆ వర్షాల ద్వారా ఇవి మొక్కలు అనేవి అభివృద్ధి చెందుతాయి. తద్వారా పర్యావరణం అనేది అభివృద్ధికి చాలా వరకు దోహదపడుతుందని భావిస్తున్నారు. ఇది ఇప్పుడు కాలేజ్లో ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మేము కూడా అందులో భాగస్వాములై ఉన్నాము.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు రాణి ప్రియాంక, ఎస్వివిపి విఎంసి డిగ్రీ కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్గా ఉంటున్నాను. సో ఈ రోజు మా కాలేజ్లో గ్రీన్ సొసైటీ వాళ్ళ ఆధ్వర్యంలో సీడ్ బాల్స్ అనేవి రెడీ చేయడం జరుగుతుంది. సో ఇందులో చాలా మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళతో కలిసి మేము కూడా పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సో ఈ సీడ్ బాల్స్ ద్వారా అనేక చెట్లను పెంచడం వల్ల, చెట్లు ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా పొల్యూషన్, మనకి వెహికల్స్ అట్లా వెళ్తా ఉన్నాయి, పొల్యూషన్ పెరిగిపోతా ఉంది. ఇలాంటి టైంలో మనం చెట్లను ఎక్కువ ఎక్కువ పెంచడం వల్ల వాటి నుంచి, వెహికల్స్ నుంచి రిలీజ్ అయ్యే డేంజరస్ ఏదైతే కార్బన్ మోనాక్సైడ్ ఉన్నాయో వాటిని మనం నివారించవచ్చు. అలాగే ఈ చెట్ల వల్ల ఇప్పుడు మనం స్పారోస్ చూస్తున్నాం, చాలా చోట్ల ఇప్పుడు స్పారోస్ లేవు, అనేక రకాల పక్షులు అవి అలా వానిష్ అయిపోతా ఉన్నాయి. సో అలాంటి పక్షులన్నిటిని కూడా మళ్ళీ తిరిగి మనం రా రప్పించాలంటే మనం గ్రీన్ ని ఎక్కువగా ఎంకరేజ్ చేయాలి. సో ఈ ఆ రోజుల్లో ఆ అశోక అశోక రాజు గారు చెట్లు ఇరువైపులా, రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాలన్నారు. రోడ్డుకి ఇరువైపులా పళ్ళ చెట్లు నాటడం ద్వారా ఎంతో మంది ఆ రోడ్డు మీద ఆకలిగా ఉన్న వాళ్ళకి మనం ఆకలి కూడా తీర్చగలుగుతాం. సో చెట్లు నాటించడం ద్వారా ఆకలి తీర్చగలుగుతాం, పక్షులకి గూడునివ్వగలుగుతాం. అలాగే మనుషులు కూడా ఎప్పుడైనా వాళ్ళ ఎండ ఎండలో ఉండేటప్పుడు వాళ్ళు సేద తీరొచ్చు. అలానే ఆక్సిజన్ వస్తుంది మన చెట్ల నుంచి. చెట్టు అనేక రకాలుగా యూజ్ అవుతుంది. మనిషి పుట్టిన దగ్గర నుంచి ఉయ్యాల చెట్టు, నెక్స్ట్ చనిపోయేటప్పుడు కూడా చెట్టు, మనం పాడే దాని మీద కూడా తీసుకెళ్తాం. సో చెట్టు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయినంత వరకు కూడా మనకి ప్రతిరోజు దాంతోనే మన జీవితం ముడిపడి ఉంది. కాబట్టి అందరూ చెట్లని పెంచడం అన్ని ప్రోత్సహించాలి. సో ఈ రోజు మా కాలేజ్ లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నేనైతే చాలా ఆనందిస్తున్నాను. Thank you so
అనేవి ప్రతి ఒక్క కొండల పైన విసురుతారు. దానివల్ల మనకి ఆక్సిజన్ చాలా పెరుగుతుంది. ఇంకా.